ఈ ప్రపంచం పుట్టకముందు ఎక్కడా వెలుగు లేదు, శబ్దం లేదు, జీవం లేదు, కేవలం శూన్యం మాత్రమే. ఆ శూన్యంలో యోగ నిద్రలో లీనమై ఉన్నాడు మహాదేవుడు. ఆయన కళ్ళు మూసుకొని ఉన్నంతకాలం ప్రపంచం నిశ్శబ్దంగా నిలిచిపోయింది. ఒక్క క్షణం ఆయన కళ్ళు తెరిచాడు. ఆ క్షణంలోనే ఆకాశం కంపించింది, గాలులు కదిలాయి. ఆ శబ్దం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? ఆ మహాశివుడు చేతిలో నుంచి అప్పుడు ఆవిర్భవించింది ఒక దివ్య వాద్యం, డమరు. శివుడు తన కళ్ళల్లో తుఫానులా జ్వలిస్తూ తాండవం ఆరంభించాడు. ప్రతిసారి డమరు మోగినప్పుడు ఆ శబ్దం నుండి పుట్టాయి అక్షరాలు. ఆ అక్షరాలే అయ్యాయి సంస్కృత భాషకు మూలాలు. ఒకవైపు డమరు శబ్దం సృష్టి చేస్తుంది, మరోవైపు లయలోకి నడిపిస్తుంది. మధ్యలో ఉన్న కట్టు స్థితిని సూచిస్తుంది. అంటే శివుడి డమరు కేవలం వాద్యం కాదు, అది సృష్టి, స్థితి, లయల సమతుల్య రూపం. శివుడి నాదమే నాదబ్రహ్మం, ఆయన శ్వాసే విశ్వ సంగీతం. డమరు మోగినప్పుడు విశ్వం ఊపిరి తీసుకుంటుంది. అందుకే శివుడు నిత్య తాండవం చేస్తూ ఉంటాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.